కౌలు రైతుల గురించి పంతొమ్మిది వందల యాభై ఆరులోనే ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో కొన్ని రైతులకి అనుకూలంగా ఉన్నటువంటి ఉండటం వల్ల ఆ రోజు కౌలు రైతులకి న్యాయం జరగలేదు. మళ్ళీ రెండు వేల పదకొండులో ఒక బ్రహ్మాండమైనటువంటి చట్టాన్ని రాష్ట్రంలో తీసుకొచ్చారు. ఆ చట్టం రెండు వేల పదకొండులో వచ్చినప్పటికి కూడా రెండు వేల పదహారు వరకు ఆ చట్టాన్ని అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు అమలు చేయలేదు. రెండు వేల పదహారులో ఆ చట్టాన్ని అమలు చేసి కౌలు రైతులకి కార్డులు ఇచ్చి కౌలు రైతులకి గ్రూపులు పెట్టి నలభై శాతం వరకు బ్యాంకు నుంచి రుణాలు కానీ వారికి సహాయం కానీ అందించే కార్యక్రమం చేశాం. అదే చట్టాన్ని కంటిన్యూ చేస్తే ఈ సరికే అరవై డెబ్బై శాతం మంది కౌలు రైతులకి న్యాయం జరిగి ఉండేది. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత రెండు వేల పదకొండు చట్టాన్ని పూర్తిగా రద్దు చేసి మళ్ళీ రెండు వేల పంతొమ్మిది కౌలు రైతుల చట్టం అని చెప్పి ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఒక దుర్మార్గమైనటువంటి క్లాజ్ పెట్టడం వల్ల రైతు సంతకం పెడితే తప్ప కౌలు రైతులకి కార్డు ఇచ్చే పరిస్థితి లేదు. దానివల్ల ఎంటైర్ రైతులు భయాందోళన చెంది సంతకం పెడితే నా భూమికి ఏమైనా నష్టం వస్తుందని చెప్పి నలభై ఐదు శాతం కౌలు రైతులకి న్యాయం జరిగినటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ ఒకటి రెండు శాతంకి పడిపోయింది. ఇరవై వేలు హెక్టార్కి ఇచ్చాము. రెండు వేల పద్దెనిమిది తిత్లీ వచ్చింది, మా జిల్లాలోనే రివైవ్ చేశారు సార్ మొత్తం ఎంటైర్ క్రాప్ అంతా. అందులో వరికి హెక్టార్కి ఇరవై వేలు ఇచ్చాం. జగన్మోహన్ రెడ్డి ఇరవై వేలు ఇరవై ఒక్క వెయ్యి చేయాలి, లేదా ఇరవై వేలు రూపాయి ఇవ్వాలి. పదహారు వేలు చేశారు, పదహారు వేలు చేశారు. నెక్స్ట్ ఇది అయిపోతుంది. మళ్ళీ మేము మొన్నను ట్వంటీ ఫైవ్ థౌజండ్ చేశాం. ఇప్పుడు నువ్వు చెప్పింది కూడా నేను ఐడెంటిఫై చేశాను. మనం ఎన్ని నీతి కబుర్లు చెప్పినా ఎన్ని కార్డులు ఇస్తామన్నా బ్యాంకర్ సహకారం లేకపోతే జరగదు అది. నేను మొన్న స్టేట్ లెవెల్ బ్యాంకర్స్ మీటింగ్లో నేను గట్టిగా చెప్పాను, అది ఏవైతే కౌలు రైతులకి మేము కార్డ్స్ ఇస్తామో నూటికి నూరు శాతం మీరు లోన్లు ఇవ్వాలి. దానికి ఒక కమిటీ కూడా వేశారు, బ్యాంకర్స్ నుంచి కొంతమందికి, ఆఫీస్ నుంచి కొంతమందికి. ఎప్పటికప్పుడు వీళ్ళు ఇంటరాక్ట్ అయ్యి హండ్రెడ్ పర్సెంట్ ఈసారి కౌలు రైతులకి మీరు లోన్లు ఇచ్చే కార్యక్రమం తప్పనిసరిగా చేస్తున్నాం. లోన్లే కాదు, ప్రభుత్వం నుంచి పరిహారం కూడా. మీరు మనం చూసారు, ఫస్ట్ టైం దేశ చరిత్రలో ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా నష్టపరిహారం ఇచ్చాం. అది అరవై పర్సెంట్ ఇచ్చామా, డెబ్బై పర్సెంట్ ఇచ్చామా, కొంతమందికి అందిందా అందలేదని కాదు, ఒక ప్రయత్నం చేసి ఫస్ట్ టైం కౌలు రైతులకి నేరుగా పరిహారం ఇచ్చినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం. ప్రతి ప్రతి ఒక్కరూ చెప్పుకుంటున్నారు.